10 నెలల కూటమి పాలనని ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఈ కూటమి ప్రతినిధులు ప్రచారం చేసుకోవడం చూస్తుంటే ఎంత మంచి ప్రభుత్వం అని చూస్తే 30 రోజులకు పైగా జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తూ ఉంటే వాళ్ళ స్టైఫండ్ కోసం పట్టించుకున్న నాదులు లేదు. కానీ ఏదో ఒక మంచి ప్రభుత్వం. ఆశా వర్కర్లు తమ శాలరీలు పెంచాలి అని చెప్పేసి చలో అమరావతి ప్రోగ్రాం చేపడితే వాళ్ళని ఎక్కడికక్కడ నిర్బంధించి కర్కశంగా రాక్షసత్వంగా వాళ్ళని ఈడ్చిపడేస్తున్నారు కదా, అందుక మంచి ప్రభుత్వం. రాష్ట్రంలో ఎక్కడ చూసినా శాంతి భద్రతలు లోపించి ఆడబిడ్డల మీద విచ్చలవిడిగా విశృంఖలత్వంగా దాడులు జరుగుతూ ఉన్నాయి కదా, అఘాయిత్యాలు, రేపులు, హత్యలు జరుగుతున్నాయి కదా, అందుక ఇది మంచి ప్రభుత్వం. వచ్చిన 9 నెలల్లో గ్రూప్ 2 అభ్యర్థుల్ని రోడ్డు పాలు చేసి వాళ్ళు నిరసనలు తెలిపే విధంగా తీసుకొచ్చి వాళ్ళకి ఎగ్జామ్ కూడా చక్కగా పెట్టలేనందుక ఇది మంచి ప్రభుత్వం. పెట్టిన మొదటి హామీ ఏదైతే డిఎస్సి, దాన్ని కూడా ఈ రోజు వరకు నోటిఫికేషన్ ఇవ్వలేనందుక ఇది మంచి ప్రభుత్వం. ఏదైతే రాష్ట్ర ప్రజల నెత్తిన అప్పుల కుప్పగా మారుస్తున్నారు చూసావా, కేవలం ఏడాది దాటకుండానే 1.5 లక్షల కోట్ల అప్పు, వచ్చే ఏడాదికి ఇంకొక 1,00,000 కోట్ల అప్పు తీసుకొస్తున్నట్టుగా బడ్జెట్లో ఎస్టిమేషన్స్. అంటే ఏడాదికి 1,00,000 కోట్లకు పైగా అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుస్తున్నందుక ఇది మంచి ప్రభుత్వం. నిరుద్యోగ భృతి ఇస్తాం 20 లక్షల మందికి, లేకపోతే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వచ్చి ఏడాది అవుతున్నా సరే కనీసం ఒక్క కొత్త ఉద్యోగం ఇవ్వనందుక ఇది మంచి ప్రభుత్వం. ఇలా చెప్పుకుంటూ పోతే కోకలలు చంద్రబాబు నాయుడు గారు అండ్ లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ గారు, ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం, ఇది వంచించే ప్రభుత్వం, ఇది మోసం చేసే ప్రభుత్వం, ఇది వెన్నుపోటు పొడిచే ప్రభుత్వం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎకనైనా మొద్దు నిద్ర వీడి చెప్పిన హామీలను తూచా తప్పకుండా పాటించవలసిందిగా వినమ్రంగా మనవి చేసుకుంటున్నాను.